ఇనాం భూముల సమస్య తీరటం లేదు. ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఉన్న సమస్య. దీనికి సంబంధించి చట్టం నియమ నిబంధనలు ఏంటి, సీలింగ్ చట్టాల ప్రాముఖ్యతలపై మరింత వివరంగా తెలుసుకుందాం.
ఇనాం చట్టాలు రెండు ఉన్నాయి. తెలంగాణ ప్రాంతానికి ఒక చట్టం ఉంది, ఆంధ్ర ప్రాంతానికి ఒక చట్టం ఉంది. ఇనాములు అంటే ఏంది? గిఫ్ట్. అప్పుడున్న రాచరిక పరిపాలనలో రాజులు ఒక సర్వీస్ చేసినందుకు, గ్రామానికి ఒక సేవ చేసినందుకు, కుల వృత్తుల వాళ్ళు కావచ్చు, చేతి వృత్తుల వాళ్ళు కావచ్చు, లేకపోతే దేవాదాయాలకు రకరకాల సేవలు అందించినందుకు కొంత ఇనాములు ఇచ్చారు. కొంతమంది కళాకారులు ఉంటారు, లేదా వాళ్ళ పర్ఫార్మెన్స్ నచ్చో, లేదా రాజుకు సంతోషపడ్డాడు, కవులు కళాకారులకు కూడా ఊళ్ళకు ఊళ్ళు కూడా ఇనాములకు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఆ భూములన్నిటినీ ఇనాం భూములు అంటారు. ఈ ఇనాం భూములన్నీ కూడా మొత్తం భూమి ఇనాందారుడి ఆధీనంలోనే ఉన్నాయి, కానీ ఆయన సాగు చేసుకోడు, ఇంకెవరో సాగుకి ఇచ్చి ఉంటాడు. వాళ్ళకి పాలకి ఇవ్వటమో కౌలుకి ఇవ్వటమో ఇంకెవరో దాని సాగులో ఉంటారు. ప్రభుత్వము స్వాతంత్రం వచ్చిన స్వాతంత్ర భారతంలో ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు నేను ఇంతకుముందు అన్నట్టుగా ప్రభుత్వ భూముల పంపిణీ, కౌలుదారులను రక్షించడంతో పాటుగా ప్రభుత్వానికి దున్నేవాడికి మధ్యలో ఉన్న వ్యవస్థలు ఏవి ఉండకూడదు అని. అంటే దున్నేవాడు డైరెక్ట్గా ప్రభుత్వానికి పన్ను కట్టే విధానం ఉండాలి, కానీ ఆయన ఇంకెవరికో డబ్బులు చెల్లించి వాళ్ళు మళ్ళీ ప్రభుత్వానికి వచ్చేటట్టుగా, లేదా ప్రభుత్వం తరపున ఇంకెవరో పన్ను వసూలు చేసే వ్యవస్థ ఉండకూడదు. దున్నేవాడికి ప్రభుత్వానికి మధ్యలో మధ్యంతర వ్యవస్థలు ఏవి ఉండొద్దు అని. అట్లాంటి వ్యవస్థనే ఇనాందారి వ్యవస్థ. ఇనాందారుడు ఉంటాడు, కానీ దున్నుకున్న వ్యక్తి వేరు. ఈ వ్యవస్థల్ని రద్దు చేయడంలో భాగంగా ఇనాములు రద్దు అయిపోయినాయి. తెలంగాణలో ఇనాం చట్టం ఏమంటుంది అంటే, తెలంగాణ ఇనాం చట్టం ప్రకారము ఇనాములు రద్దయినాయి, ఇనాం భూములన్నీ ప్రభుత్వ భూములుగా మారిపోయినాయి. ఆంధ్రప్రదేశ్లో ఇనాం భూములకి రైతువారి పట్టాలు ఇవ్వచ్చు అని చట్టం అంటుంది. ఆంధ్ర అయినా తెలంగాణ అయినా ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళు ఉంటారో ఆ ఇనాం భూములకే పట్టాలు తెచ్చు. సీలింగ్ చట్టాలు, ఒక కుటుంబానికి ఎంత భూమి కావాలి? మొత్తం భూమి కొన్ని కుటుంబాల చేతుల్లోనే కేంద్రీకృతమై ఉండకూడదు. అవి భారత రాజ్యాంగ లక్ష్యాలకి విరుద్ధం. దేశంలో ఉన్న సంపద అంతా అందరికీ సమానంగా దక్కాలి. ఈ వైపు నుంచి ఆలోచించినా లేదా వ్యవసాయ ఉత్పత్తులు పెరగాలన్నా భూమి అందరి చేతిలో ఉండటం అనేది ముఖ్యం. పెద్ద పెద్ద కమతాలు కాకుండా అందరి చేతుల్లో కనుక భూమి పెట్టగలిగితే వ్యవసాయం దిగుబడి పెరుగుతుంది, భారత రాజ్యాంగ లక్ష్యాలను చేరుకోవడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో ఒక కుటుంబానికి ఎంత భూమి ఉండాలో నిర్ధారించే ప్రక్రియ అప్పుడు కేంద్ర ప్రభుత్వం కొన్ని ఆదేశాలు, మార్గదర్శకాలు జారీ చేసింది. దాని ప్రకారం దాదాపుగా అన్ని రాష్ట్రాలు కూడా ఆ రాష్ట్రంలో ఒక కుటుంబానికి ఎంత వ్యవసాయ భూమి ఉండొచ్చో ఒక చట్టం చేసింది. అంతకంటే ఎక్కువ ఉండడానికి వీల్లేదు. తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో అయితే అది ఏ రకమైన భూమి అయినా దాదాపు యాభై నాలుగు ఎకరాలకు మించి వ్యవసాయ భూమి ఉంచడానికి వీల్లేదు. ఆ భూమి రకాన్ని బట్టి కొన్ని ఏడు ఎకరాలు ఉండొచ్చు, పది, పదిహేను అట్లా. పూర్తిగా డ్రై ల్యాండ్ అయి ఉంటే లాస్ట్ కేటగిరీ భూమి ఏదైతే ఉందో అది అయితే యాభై నాలుగు ఎకరాల వరకు ఉండొచ్చు. అంతకంటే భూమి ఎక్కువ ఉంటే ప్రభుత్వానికి సరెండర్ చేయాలి. వాళ్ళంతా తమంత తాముగా సరెండర్ చేయాలి, లేదా ప్రభుత్వం అయినా బలవంతంగా తీసుకుంటుంది. అదే సీలింగ్ చట్టం అంటాం మనం. పంతొమ్మిది వందల డెబ్బై దశకంలో వచ్చిన చట్టాలు. ఈ చట్టం కింద కొన్ని లక్షల ఎకరాల భూమి సీలింగ్ మిగిలి భూమిగా ప్రకటించబడ్డది. అంటే ఒక కుటుంబానికి ఉండాల్సిన భూమి కంటే ఇంత ఎక్కువ ఉంటే అవన్నీ ప్రభుత్వం తీసుకొని, మరి మిగిలి భూమి ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వం దగ్గర పెట్టుకోదు. ఆ విధంగా వచ్చిన మిగిలి భూమిని పేద ప్రజలకు పంచారు. ఇప్పుడు ఆ దానికి సంబంధించి బోలెడు వివాదాలు నడుస్తున్నాయి. ఇంకా సీలింగ్ మిగిలి భూమి సరెండర్ చేసిన వ్యక్తి కుటుంబం చేతిలోనే ఉంది.